హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం మన వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే గార్డెనింగ్ వీడియో అనమాట. సో నాకు మొక్కలు అంటే చాలా అంటే చాలా ఇష్టము అండ్ చాలా వరకు మొక్కలు గ్రీనిజం అయితే ఇష్టపడుతూ ఉంటారనమాట. సో ఏంటంటే ఇంత ముందులో మొక్కలు వేద్దామని చెప్పేసి కొంచెం ప్లేస్ ఉంచితే మా వారు ఏం చేశారంటే అక్కడ కార్ షెడ్ వేసేసి ఇంకా మొక్కలకి ప్లేస్ అనేది లేకుండా చేశారు. సో అలా అని చెప్పేసి ఇంకా ఇండోర్ ప్లాంట్స్ అయితే ప్లాన్ చేసుకుందామని చెప్పేసి ఇంకా మొక్కల దగ్గరికి వెళ్దామని చెప్పేసి రెడీ అయితే అయిపోయానమాట. సో ఇంకా అక్కడికైతే బయలుదేరిపోయాను. సో మా దగ్గర కొంచెం దూరంలోనే ఉంటుందన్నమాట నర్సరీ అనేది. సో ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. వచ్చేసి ఇక్కడ చూడండి గులాబీ పూలు, అసలు వీటిని చూస్తే మనసుకి ఎంత బాగా అనిపిస్తుందో కదా. సో నా దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలర్ గులాబీ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, అవన్నీ అయితే నేను తీసుకొచ్చానమాట. సో ఇంకా నాకు దగ్గర కావాల్సింది ఎల్లో అనమాట. ఎల్లో కలర్ అయితే కావాలి, ఎల్లో కలర్ చిట్టి గులాబీ తీసుకుందామని చెప్పేసి అయితే వచ్చాను. సో వాటి కోసం అయితే ఇక్కడ వెతుకుతూ ఉన్నానన్నమాట. సో ఇంకా పక్కన చూడండి పార్ట్స్ తగిలిచ్చే పార్ట్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో నిజంగా ఇలాంటి గ్రీనరీ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మనసుకు చాలా ప్రశాంతత అయితే ఇస్తాయి. సో నేను ఇక్కడ చిట్టి గులాబీ అయితే చూస్తూ ఉన్నాను, ఎల్లో కలర్. యాక్చువల్గా ఉన్నాయా లేవా అనుకుంటూ వచ్చానమాట. సో ఇదేంటంటే చాలా చిన్న నర్సరీ అనమాట. అంటే పెద్ద పెద్ద మొక్కలు చాలా అంటే ఉంటాయి, కానీ ఎక్కువ అంటే ఇంకా ఇండోర్ ప్లాంట్స్ ఇంకెక్కువ ఉండవు అనమాట. ఇంకా సో అందుకనే కొన్ని కొన్ని అయితే చూసాను. అండ్ ఇక్కడ మనీ ప్లాంట్ చూడండి, గోల్డెన్ మనీ ప్లాంట్ అనమాట. ఇది వచ్చేసి ఈ పాటకు తగిలిచ్చింది. సో ఈ పాటకు తగిలిచ్చే ఐడియా కూడా చాలా బాగుందనమాట. సో కాకపోతే ఏంటంటే వీటికి మెయింటెనెన్స్ ఎక్కువ, అంటే వాటర్ కిందకి పోకుండా పోయడము అండ్ వీటిని చూసుకోవడం అనేది కొంచెం ఎక్కువ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మేమైతే ఇంకా కొన్ని చూసేసి నాకు ఏమేమి కావాలి ఏంటి అనేది అయితే ఇక్కడ చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను అనమాట. సో నేను ప్రతిసారి ఇక్కడికే వస్తాను కాబట్టి ఆంటీ కూడా కొంచెం చూసి తక్కువకైతే ఇచ్చేసింది. అండ్ ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. సో నాకు ఏ ఫ్లవర్ చూసినా ఎంత బాగా అనిపిస్తుందో అసలు. ఇంకా నాకైతే రోజ్ ఫ్లవర్స్ అంటే చూస్తే చాలా బాగుంటుంది. నాకేంది ప్రతి ఒక్కరికి రోజ్ ఫ్లవర్ అంటే చాలా ఇష్టం కదా. సో అలా అని చెప్పేసి నేను ఈ మొక్కలు కూడా కొన్ని అయితే తీసుకొని వచ్చాను అనమాట. సో ఇంకా వాటన్నిటిని తీసుకొని స్కూటీ మీద అయితే రిటర్న్ అయిపోయాము. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఆ డే తీసుకొచ్చి ఇంకా ఫుల్ డే అలానే ఉంచేసాను అనమాట. యాక్చువల్గా ఏంటంటే తెచ్చిన వెంటనే వాటిని అంటే నాటొద్దంట, 1 డే లేదా 2 డేస్ అలాగే ఉంచేస్తే అవి మనం అంటే మనం ఉండే వెదర్కి వాతావరణానికి అవి అయితే సెట్ అయిపోతాయంట. సో అందుకని చెప్పేసి నేను ఆ రోజు మొత్తం ఇంకా అలాగే ఉంచేసాను. అండ్ నేను ఇక్కడ తెచ్చిన మొక్కలు ఏంటి అంటే ఇటు పక్కన వచ్చేసి డెకరేషన్ ఐటమ్ మొక్క ఏంటో తెలియదు. అండ్ నేను ప్రజెంట్ పట్టుకున్నది అయితే తమలపాకు చెట్టు. అండ్ ఇది వచ్చేసి పీస్ లిల్లీనా సంథింగ్ ఏంటిది అనమాట. సో ఇది కూడా డెకరేటెడ్ ఐటమ్ అనమాట.
సో ఇంక ఇవి కాకుండా ఇంకా 2 తెచ్చాను, అవేంటో మీరు గెస్ చేయండి. అండ్ ఇది వచ్చేసి రబ్బర్ ప్లాంట్, నేను ఇంతకుముందు తీసుకుంది. చాలా చిన్న మొక్క తీసుకొచ్చి పెట్టాను. సో మామూలుగా అయితే చాలా పెద్దగా అయిపోయింది. ఒక ప్లేస్లో ఉన్న మొక్కను మరో ప్లేస్లోకి అస్సలు మార్చొద్దని ఫీలింగ్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఏంటంటే ఇది బాగా గ్రో అవుతున్న సమయంలో నేను ఇక్కడికంటే ఇంకా ముందల ప్లేస్లో బాగుంటుందని చెప్పేసి అక్కడికి మార్చాను. సో మార్చాక ఇంకా అది గ్రోయింగ్ అనేది తగ్గిపోయింది. మళ్ళీ ఎందుకైనా మంచిదని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చి దాని ప్లేస్లో దాని అయితే పెట్టాను. అండ్ నేను ఇంకా 2 మొక్కలు తెచ్చానని చెప్పాను కదా, అవి ఇవే అనమాట. ఇది వచ్చేసి అరకేపావు మొక్క అనమాట. సో ఇవి కూడా చాలా అంటే చాలా డీసెంట్గా ఉంటాయి అండ్ చాలా బాగా అనిపిస్తుంది వీటిని చూడంగానే. అసలు ఇది ఎంట్రన్స్ అంటే మనం ఇంటి ఎంట్రన్స్లో పెట్టాలి, చాలా బాగుంటుంది. సో ఇవి కూడా 2 అయితే తీసుకొచ్చాను అనమాట.
సో ఈ కుండీలు కూడా అంతే, ఈ కుండీలు కూడా అందులోనే తీసుకున్నాను.
అండ్
ఈ కుండీల కాస్ట్ వచ్చేసి 170 అని చెప్పింది. అండ్ నేను 150కి ఇయ్యరా అని చెప్తే ఇంకా ఫైనల్గా 150కి అయితే ఇచ్చేసింది. అండ్ ఇంకా దీనికి ఎంత మట్టి పడుతుంది ఏంది అనేసి ఇంకా లోపల అయితే చూస్తూ ఉన్నాను అనమాట. సో నాకైతే ఈ మొక్కలు కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఈ మొక్కలు తెచ్చుకోవాలి, ఈ కుండీలు తెచ్చుకోవాలని, కానీ వీలు పడట్లేదు అనమాట. ఎప్పుడు మా వారు వెళ్దామని చెప్పినా కానీ నేను కొంచెం బిజీ ఉన్నా తర్వాతకి వెళ్దాం అది ఇది అని చెప్తూ ఉంటారనమాట. సో ఇంకా ఫైనల్గా నేను ఒక్కదాన్నే వెళ్ళి మొక్కలు అయితే తీసుకొచ్చుకున్నాను. సో ఇంకా మొక్కలు తీసుకొచ్చుకోగానే సరిపోదు కదా, సో వాటిని అయితే నాటాలి కదా. సో ఇంకా వాటిని నాటడం కోసం ఆ కుండీలు అవన్నీ తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేశాను. అండ్ వాటిని నాటడానికి ఇక్కడ నేను యూస్ చేసే ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే నేను మీషోలో తీసుకున్నాను అనమాట. సో నాకు చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది అప్పట్లో. అండ్ ఇంకా దీంట్లో చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అంటే మట్టి తీయడానికి ఇంకా వేరే వేరే వాటికి కూడా చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. అండ్ దీంట్లో గ్లౌజెస్ కూడా వచ్చాయి. కాకపోతే నేను గ్లౌజెస్తో కంఫర్టబుల్గా ఉండనని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా మట్టి తీయడం అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను ఇంతకుముందు దీంట్లో తమలపాకు చెట్టే వేసాను అనమాట. అంతకుముందు వచ్చేసి పీస్ లిల్లీ సంథింగ్ వేసి అది చనిపోయింది. తర్వాత తమలపాకు చెట్టు వేసాను. సో అది మంచి గ్రోత్ అవుతున్న సమయంలో ఇంకా మా కన్నిగాడు ఇంకా మా అన్నయ్య వాళ్ళ బాబు ఇద్దరు వచ్చేసి కార్తో ఆడుకుంటూ దాన్ని గుద్దేశారనమాట. దాంతో మధ్యలోకి తెగిపోయింది తమలపాకు చెట్టు. సరేలే ఇంకా మంచి ఇగురు వచ్చి వస్తుందిలే అని నేను అనుకున్నాను. కాకపోతే అది నెగ్లెక్ట్ చేయడం వల్లనో దేని వల్లనో తెలియదు కానీ ఆ చెట్టు అనేది ఇంకా ఎండిపోయింది. ఇంకా ఆ తర్వాతకి అది అలాగే ఉండిపోయింది. ఇంకా మళ్ళీ ఇంకా దాంట్లో తమలపాకు చెట్టు వేయాలని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో అందుకనే ఇంకా వెళ్ళి తమలపాకు చెట్టు అయితే తీసుకొచ్చాను. ఆల్మోస్ట్ దీని కూడా 100 రూపీస్ అలా పడింది. అండ్ తమలపాకు చెట్టు ఇంకా మనీ ప్లాంట్ ఈ రెండు అయితే కొమ్మలు వేస్తే కూడా బతుకుతాయని అంటూ ఉంటారనమాట. సో అది ఎంతవరకు కరెక్టో కాదో అనేది నాకైతే తెలియదు, నేను ఇంతవరకు ట్రై చేయలేదు. కాకపోతే ఇప్పుడు ట్రై చేద్దాం అయితే అనుకున్నాను. సో ట్రై చేసినా లేదా అనేది వీడియో కంప్లీట్గా చూడండి, మీకే అర్థమైపోతుంది. సో ఇంక మట్టి అయితే గెలిగిస్తూ ఉన్నాను అనమాట. అది ఆల్మోస్ట్ చాలా డేస్ కావడం వల్ల అది మొత్తం ఎండికపోయి ఒక గడ్డ టైప్లో అయిపోయిందనమాట. సో ఇంకా అలా వేస్తే మొక్క బతకదని చెప్పేసి ఇంకా దాన్ని పొడి పొడిగా చేయడానికి.
ఇలా మట్టిని అయితే తీస్తూ ఉన్నాను. నిజంగా అసలు ఆ మట్టి అదంతా తీయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. కాకపోతే కొన్ని నచ్చితే తప్పవు కదా మనకి. అసలు నిజంగా అంటే అలా ఆ మొక్కలు పెట్టేసి ఆడ పెట్టి సడన్గా వాటిని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే నిజంగా. సో ఇంక ఇక్కడ ఫైనల్గా మొక్కలు అయితే పెట్టడం కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా చూడండి తమలపాకు చెట్టు అయితే ఇలాంటి ఇంకా బుధుడు అదే కుండీలో ఇలా అయితే తమలపాకు చెట్టుని పెట్టేశాను. ఇంకా ఎల్లో కలర్ దాంట్లో ఇంకా వేరే మొక్కలు అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా ఫైనల్గా ఇలా మొక్కలు అయితే అన్నీ కంప్లీట్గా పెట్టేశాను. నాకు ఇవన్నీ పెట్టేసరికి 1.5 hour 2 hours ఈజీగా పట్టింది. సో ఇంకా ఇందులో వచ్చేసి వర్మి కంపోస్ట్ ఇవి పోస్తే కూడా ఇంకా చాలా హెల్తీగా ఉంటాయి. సో కాకపోతే ప్రజెంట్ నా దగ్గర లేదు అని చెప్పేసి ఇంకా నేను పోయలేదు. ఫైనల్గా ఇలా అయితే మొక్కలు పెట్టేశాను. మంచి లుకింగ్ అయితే వచ్చింది కదా అసలు ఇలా పెడితే, అసలు ఇలా చూస్తే. సో ఇంకా ఫైనల్గా ఇలా అయితే ఇది చూడండి నా మనీ ప్లాంట్ ఇంతకు ముందు పెట్టానమాట. ఇది కూడా అంతే, తమలపాకు చెట్టు ఎంత ఉందో అంత చిన్న తీసుకొచ్చి పెట్టానమాట. సో ఫైనల్గా ఇది చాలా అంటే చాలా మంచి గ్రోతింగ్ ఉంది. అండ్ ఎవరు చూసినా వచ్చి ఇదే అడుగుతూ ఉంటారనమాట, నీ మనీ ప్లాంట్ చాలా బాగుంది, ఏం చేసావు ఏంటి అండి. నేనైతే వీటికి ఎక్కువగా బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ అయితే పోసేస్తూ ఉంటారనమాట. అలా పోయడం వల్ల ఇది ఇంత మంచిగా గ్రోత్ అయింది. సో నాకైతే చాలా హ్యాపీగా, అంటే దీన్ని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా నెక్స్ట్ ఇంకా అన్నీ ఎక్కడవక్కడ సెట్ చేశాక ఇలా అయితే ఉంది. సో ఇవే కాదు ఇంకొన్ని ఇండోర్ ప్లాంట్స్ తేవాలని అనుకుంటున్నాను, కాకపోతే మాకు ఇక్కడ అవైలబుల్లో లేవన్నమాట. సో ఇంకా చూడాలి ఇంకెక్కడ ఉంటాయి అనేది చూసి, లేకపోతే ఆన్లైన్లోనైనా చూసి తీసుకొని అయితే వస్తూ ఉంటాయి అనమాట. సో ఫైనల్ ఇక్కడ వన్ సైడ్ తమలపాకు చెట్టు, వన్ సైడ్ మనీ ప్లాంట్ పెట్టాలని అనుకున్నాను అనమాట. సో అలాగే ఇక్కడ వన్ సైడ్ తమలపాకు చెట్టు, ఇంకొక సైడ్ మనీ ప్లాంట్ అయితే పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ మొక్క అయితే పెట్టేశాను అనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. అండ్ ఇంకేంటంటే నేను మనీ ప్లాంట్ కటింగ్స్ తీసి ఇంకా అంటే వాటి ఏర్లు వాటర్లో పెడితే బతుకుతాయని అంటూ ఉంటారనమాట. సో ఒకసారి ట్రై చేద్దాం ట్రై చేద్దాం అనుకుంటూ ఉన్నాను, కానీ సో ట్రై అయితే చేయలేకపోయాను. సర్లే ఇంకా ఈరోజు చేద్దామని చెప్పేసి ఇంకా ఆ నెక్స్ట్ డే వీటి కటింగ్స్ అయితే తీయడానికి వెళ్ళాను అనమాట. కాకపోతే నాకు అస్సలు ప్రాణం దరియలేదు దాన్ని కట్ చేయడానికి. అంత మంచిగా ఉన్న చెట్టుని కట్ చేయడం అవసరమా అన్న ఒక ఫీలింగ్ వచ్చింది. సో ఇంకా సర్లే ఒకసారి చూస్తే ఒకవేళ ఏర్లు వస్తే ఇంకా వేరే దాంట్లో వేయొచ్చు కదా అని చెప్పేసి ఇంకా కట్ అయితే చేశాను. సో ఇంకా ఎక్కడంటే ఇంకా పైన క్రిప్స్ కాకుండా కింద ఉంటాయి కదా మొదళ్ళు ఇలాంటివి, సో అలాంటివి చూసి ఇంకా జాగ్రత్తగా కట్ చేయాలని చెప్పేసి ఇంకా జాగ్రత్తగా కొంచెం ఏర్లు ఎక్కువ ఉన్నవి అవి పెడితే వాటర్లో పెడితే కొంచెం ఫాస్ట్గా పెరుగుతాయి కదా, సో అలా అని చెప్పేసి కొంచెం ఏర్లు ఎక్కువ ఉన్నాయి అనేది చూస్తూ ఉన్నాను అనమాట. సో ఫైనల్గా అలా చేస్తూ ఉంటే కింద నాకైతే ఒక మొక్క దొరికింది. సో ఇంకా సర్లే అని చెప్పేసి దాన్ని అయితే కట్ చేశాను. యాక్చువల్గా ఇది చాలా రోజుల నుంచి చాలామంది చెప్పారు కూడా, కొంచెం కట్ చేసి వేరే దాంట్లో పెట్టు మళ్ళీ వస్తుందని చెప్పేసి. కాకపోతే నాకు ఇంత మంచిగా ఉన్న మొక్కని కట్ చేయడం ఎందుకు అని చెప్పేసి నెగ్లెక్ట్ చేసేసాను. సో ఇంకా ఫైనల్గా అలా కాదు దీన్ని కట్ చేసి పెడదామని చెప్పేసి ఇంకా ఇలా అయితే కట్ చేశాను అనమాట.
సో ఇంకా కిందికి ఉన్న కొమ్మని ఇంకా దానికి కొంచెం ఎక్కువ వేర్లు అంటే వాటర్లో పెట్టినా కానీ ఇంకెక్కువ అంటే ఫాస్ట్గా వేర్లు వచ్చి గ్రోత్ అయ్యేలాగా సో కింది భాగం అయితే కట్ చేశాను. సో వీటిని కట్ చేశాక ఇంకా డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, నేనైతే ఆ బాటిల్లోనే గ్లాస్ బాటిల్స్ ఉంటాయి కదా వాటిని తీసుకొని ఇంకా దాంట్లో వాటర్ పోసేసి ఇంకా పెట్టేద్దామని చెప్పేసి అనుకున్నాను. సో ఇంకా నేను కొంచెం మొక్క తీసేసి దీంట్లో కూడా రెండు చేశాను అనమాట. అంటే ఇటు సైడ్ వేర్లు ఉన్నాయి ఇటు, అటు సైడ్ వేర్లు ఉన్నాయి అటు అని చెప్పేసి ఇంకా చూడండి ఎలా కట్ చేశాను. సో ఇంకా అలా చేసేసి ఇలా పెట్టేశాను అనమాట. సో ఇలా నేను బాటిల్ లోపలికి పెట్టిన దాంట్లో చాలా వేర్లు ఉన్నాయన్నమాట. సో చూద్దాం ఆ వేర్లు అనేది పెరుగుతుందా లేదా. ఇంకా దీనికి కూడా వేర్లు ఉన్నాయన్నమాట. సో దీన్ని కూడా ఒక గ్లాస్లో ఇంకా దేంట్లోనే పెడదామని చెప్పేసి పక్కకు పెట్టాను. సో ఇదైతే నేను బాటిల్లో పెట్టేసి మా వాష్ ఏరియా ఉంటుంది కదా, అంటే హ్యాండ్ వాష్ దగ్గర అయితే పెట్టాను. ఎంత బాగుందో చూడడానికైతే. ఇంకా మా టెర్రస్ పైన వచ్చేసి రోజ్ ప్లాంట్స్ అవన్నీ ఉన్నాయి. అవి నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. మన టెర్రస్ పైన రోజ్ ప్లాంట్స్, ఇంకా కరివేపాకు, డ్రాగన్ ఫ్రూట్ ఇలాంటివి అయితే ఉన్నాయన్నమాట. సో ఇలా అసలు నిజంగా కదా ఇలా మొక్కలు పెట్టుకుంటే ఎంత బాగుంటుందో. సో నాకైతే చాలా పీస్ఫుల్గా చాలా అంటే అన్ని టెన్షన్స్ మర్చిపోయినట్టు అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇంకా ఇక ఇవి వచ్చేసి మా పైన అనమాట. మా పైన మా రోజ్ ప్లాంట్స్ చూడండి ఎంత బాగున్నాయో. సో ఫైనల్లీ ఇది నా గార్డెనింగ్ అనమాట. సో ఫైనల్లీ ఇవైతే నా చెట్లు. సో ఇంకా నెక్స్ట్ మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుస్తాను. అండ్ నా గార్డెనింగ్ ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది నా కింద కామెంట్ అయితే చేసేయండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. బాయ్.